Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ నగర్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బత్తుల శ్రీనివాస్, టౌన్ ప్రెసిడెంట్ వరియోగుల శ్రీనివాస్, భీమదేవరపల్లి మండల అధ్యక్షులు ఎదలాపురం శంకర్, చిగుమామిడి షారుఖ్, ఎండి హాసన్, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ అమర్ రహే, అమర్ రహే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి అప్పుడు తెలుగుదేశం పరిపాలనకు వచ్చినప్పుడు ఈ ఇక్కడ ఉండే ప్రజలకు కానీ ఏమాత్రం కూడా ఎమ్మెల్యే, ఎంపీ అనే భావన లేకుండా, వ్యవహార వ్యవస్థ అనే భావన లేకుండా మన ప్రజల్లోనికి రాజకీయం చైతన్యం తీసుకొచ్చిన నటుడు మన ము తొలి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు. ఆయన పెట్టి పార్టీ పెట్టినాక ఆరు నెలలకే ముఖ్యమంత్రి అవ్వడం మన దేశంలో పడిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవడం, ఆయన కిలో రూపాయి కిలో బియ్యం ఇవ్వడం, ఇంటి లేని వారికి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టి ఇవ్వడం, ఇటువంటి ఎన్నో సమ మన విఆర్ఓలు అటు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండో. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ వచ్చిన కాంచనే పునర్నిర్మితం జరగడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా సుఖవంతంగా జీవించి ఉన్నారు. అష్ట కష్టాలు ఇప్పుడు వచ్చిన తర్వాత మనం అందరము తెలుగుదేశం గురించి కష్టపడి తెలుగుదేశం కోసం కష్టపడి మనం కూడా తెలంగాణ కోసం బిల్లు ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత మరి పా పా గత పాలకులు రాష్ట్రాన్ని దివాలా తీసి అన్ని పథకాలు మనే నెరవేర్చి మనం పెట్టిన పథకాలని మనం కంటిన్యూషన్ చేసి ఇవి మేము కొత్తగా పెట్టినామని చెప్పుకోవడం సిగ్గుచేటు. మళ్ళీ ఇప్పుడు పటువారి పరివారం వచ్చి రావడం తీసుకురావడం చాలా గొప్ప విశేషం. మనకు ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజీ కూడా తీసుకురావడం గొప్పదనం. హుస్నాబాద్ అభివృద్ధి జరుగుతుందంటే మన ఈ ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పుకోవచ్చును. మన కేసీఆర్ ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆయన ఒంటరి పక్క మన ఒంటరెద్దు రూపకంగా దున్నపోతు మీద నీళ్లు పడితే జీలకరించినట్టే చేసిండని తప్ప అతడు ఏం చేసిన ప్రసక్తే లేదు. ముఖ్యంగా మరి తెలుగుదేశంలో కూడా ప్రజలందరూ కూడా సుఖవంతంగా ఉన్నారని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు కూడా మనం రాబోయే రోజులలో తెలుగుదేశం జెండా ఎగరేయాలని ముక్తఖండంతో మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రజలు కూడా అదే విధంగా దారి ఉన్నారని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు,
జై తెలుగుదేశం.
ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. ఇలాంటి రోజులు మళ్ళీ రావాలని, తెలుగుదేశం పార్టీని తొందరలోనే అధికారం తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
సది రెండు ముచ్చట్లు అంటున్నాను అట్లా ఏముంది?
నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ గ్రామంలో, హుస్నాబాద్ పట్టణంలోని హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల సీనన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం జెండాను ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇదే జెండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎగరవేస్తామని అందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించి నలభై మూడు సంవత్సరాలు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం హుస్నాబాద్ నియోజకవర్గంలోని హెడ్ క్వార్టర్లో పార్టీ పతాకం ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ కూడల్లో కూడా జెండాలను రెపరెపడ ఆడించడం జరిగింది. ఏది ఏమైనా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పురవైభవం తీసుకురావడానికి మేము కృషి చేస్తున్నాము. రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పురవైభవం తెచ్చి పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశిస్తున్నాము. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు జనాల్లో ఆకృతమై ఉన్నాయి. అవే వాటికి జీవన్ పోసుకుంటూ వీళ్ళు సాగిస్తున్నారు తోటి ప్రభుత్వ వాళ్ళు. ఇది ఏది ఏమైనా తెలుగుదేశం స్థాపించిందని మేము గర్వఖండంగా చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అన్న అన్న హాయ్ హాయ్ గారు మాట్లాడు.
అయ్యా పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది తేదీన బడుగు బలహీన వర్గాలకు, దళిత ప్రజలకు అందని ద్రాక్షగా ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని చేరువ చేసినటువంటి మహోన్నత వ్యక్తి నట సార్వభౌమ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ రోజున మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అనేటువంటి పార్టీని హైదరాబాద్ తార్నాకలో తన సొంత స్టూడియో అయినటువంటి రామకృష్ణ స్టూడియో లోపల ప్రకటించడం జరిగింది.
అయ్యారు ఇట్రా ఇట్రా.
ఇది ఆ రోజున ఇంత వైభవం, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం వస్తున్నటువంటి విషయాన్ని ఎవరు కూడా గమనించలేదు. బడుగు గడి లోపల ఉండేటువంటి రాజులాగా వ్యవహరించేటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ రోజున ప్రజల మధ్య లోపలి ప్రజల వద్దకు పరిపాలన వస్తుందంటే ఆ ఘనత మొత్తం కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి చెందుతుంది. సంక్షేమ పథకాలు, తినడానికి తిండి లేనటువంటి రోజుల లోపల కేవలం రెండు రూపాయల కిలో బియ్యం, ఉండటానికి ఇల్లు, పక్కా ఇల్లు నిర్మించి, అంతేకాకుండా రైతులకు ఉచితంగా సబ్సిడీ మీద రైతుల కరెంట్ ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ రకమైనటువంటి అభివృద్ధిని కొనసాగిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ రోజున ఉండేటువంటి IT అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సృష్టి సృష్టించి హైదరాబాద్ లోపల ఈ రోజున అభివృద్ధి చెందింది హైదరాబాదు అంటే దానికి బ్యాక్ బోన్ నందమూరి నందమూరి ఎన్టీ రామారావు అయితే దాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే ఈ రోజున తెలంగాణ లోపల ఉండేటువంటి తలసరి ఆదాయం అనేటువంటిది ఎక్కువగా ఉంది. తెలంగాణలో అధికంగా ఆదాయం వస్తుందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు. తెలుగుదేశం కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు ప్రాణాలు తెగించి పోరాటం వల్ల వచ్చి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెంది ఎంతో మునుముందుగా బడుగు బలహీన వర్గాలకు చేరువైనటువంటి పార్టీ తెలుగుదేశం. ఈ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది దీనికి కార్యకర్తలే వెనక వెనుముకలాగా ఉంటారు, దీనికి నాయకులు అనేటువంటి వాళ్ళు ఉంటారు, నాయకులే కార్యకర్తలు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అనేటువంటిది నాయకులు తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ లాంటిది. ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి నాయకులే వివిధ పార్టీ లోపల ఈ రోజులో ఉండి రాజ్యాన్ని వెళ్తున్నారు. కాబట్టి నభూతో నా భవిష్యత్తి, ప్రజలు సూర్యచంద్రులంత కాలం తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ప్రజల లోపల మన్ననలు పొందుతూ ఉంటుందని తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.